నీ చూడండి, ఒకని హృదయంలోని విచారము దాన్ని కుంగజేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ఒకని హృదయంలోని విచారము దాన్ని కుంగదీయును. ఏంది? దయగల మాట దాన్ని సంతోషపెట్టును. ఒకటి కుంగదీసిద్ది, ఒకటి సంతోషపెట్టిద్ది. అయితే చాలా మటుకు మనం ఏం చేస్తామంటే కుంగదీసే మాటల ద్వారానే మనము గాయమవుతూ ఉంటాం. నిన్ను అనేకులు అనేక విధాలుగా బాధ పెట్టే మాటలు అనొచ్చు. ఇంట్లో వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ, ఇంకెవరైనా కానీ ఎన్ని విధాలుగైనా నిన్ను గాయపరిచే మాటలు అనొచ్చు. అయితే నువ్వు ఆ మాటలు నీ హృదయంలో పెట్టుకున్నప్పుడు అది నిన్ను కుంగదీసిద్ది, కుంగుబాటు కలిగిపోయింది. కుంగిపోతూ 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 ఉంటావు. జీవితం మీదే విరక్తి కలిగి పరిస్థితికి నువ్వు దిగజారిపోతావు. అయితే అటువంటి మాటలకు నువ్వు చెవుని పెట్టద్దు, అటువంటి మాటలను వినొద్దు, ఆ మాటల్ని నీ హృదయంలోకి చేర్చుకోవద్దు. ఒకవేళ నిన్ను అనొచ్చు, నిన్ను బాధించవచ్చు. దావీదు అంటాడు, నన్ను బాధించేవారు అనేకులున్నను. దావీదుని ఎంతో మంది ఎన్నో విధాలుగా కొంగదీసే రీతిగా దావీదుని మాట్లాడారు. అయితే దావీదు ఏ మాటలకి కుంగిపోవాల. మన జీవితంలో మనల్ని అనేకులు అనేక విధాలుగా అంటారు మనుషులు. అవి పట్టించుకోకూడదు మనం, అవి అసలు మనం దృష్టి పెట్టకూడదు. మనం మనం దేవుని వైపు చూస్తూనే ఉండాలి. ఇక్కడ చూడండి, ఇంకోటి ఉంటుంది కింద, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. దేవుని స్తోత్రం చెల్లిద్దాం.